శ్రావణ మాసం స్టార్ట్ అయ్యాక అసలు ఇల్లుని క్లీనే చేయలేదు. ఇంకా సండే నైట్ నుంచి స్టార్ట్ చేసా ఇల్లుని క్లీన్ చేయడం. కిచెన్ లో చూస్తే సామాన్లు ఫుల్ గా ఉన్నాయి. ఫస్ట్ కిచెన్ అంతా క్లీన్ చేసేసా. టైం టెన్ అవుతున్నా కానీ మా కుషం మాత్రం నిద్రపోలేదు. ఇంకా వాళ్ళిద్దరేమో హ్యాపీగా ఆడుకుంటున్నారు, నేనేమో అన్ని పనులు చేసుకుంటున్నా. ఇంకా మండే మార్నింగే లేచి హెడ్ బాత్ చేసేసి ఇంకా ఫస్ట్ దేవుడి రూమ్ క్లీన్ చేద్దామని దేవుడి రూమ్ క్లీన్ చేస్తున్నా. కానీ మా అల్లరి పిల్ల గొమ్మన ఉంటుందా, నేను ఏ పని చేస్తే దాంట్లో మధ్యలో వస్తుంది పానకం పుడకలాగా. ఇంకా ఎక్కువ వర్క్ ఉందని చెప్పేసి ముందే రైస్ పెట్టేశాను. ఇంకా మా కుషం కోసం సంగటి కూడా ప్రిపేర్ చేస్తున్నా. మన దగ్గర దొరికే పౌడర్ రాగి పౌడర్ యూస్ చేశా. ఇంకా బట్టలని వాషింగ్ మిషన్ వేసాను, అవన్నీ మిద్ది పైన ఆరబెట్టేసి ఇంకా రాగులు కూడా ఎండబెట్టేశాను. ఇంకా దేవుని నీట్గా సర్దేసి ఇంకా దీపాలని కడిగేసి ఇంకా దీపం పెట్టేశాను. అలాగే హాల్లో కబోర్డ్స్ లో పిచ్చి పిచ్చిగా ఉంటే ఇంకా కబోర్డ్స్ మొత్తం క్లీన్ చేసేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఇంకా అన్నం అయితే తింటున్నాము. కర్రీ ఏం చేయలేదు, మేము కొనమాడికి వెళ్తే ఊరగాయ పెట్టుకున్నాం కదా, ఆ ఊరగాయ వేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుందని చెప్పేసి ఇంకా తింటున్నాము. ఇది వచ్చేసి నైట్. నాకు నెయ్యి వేసుకోవడం అంత నచ్చదు, కానీ హేమంత్ మాత్రం ఊరగాయలోకి నెయ్యి వేసుకుని తింటాడు. ఇంకా టేస్ట్ అయితే అద్దిరిపోయింది. మా సైడ్ మాత్రం పికిల్స్ ని మ్యాంగో ఊరగాయ, టమోటా ఊరగాయ, చికెన్ ఊరగాయ అంటాము. కానీ కొన్ని ప్లేసెస్ లో పచ్చడి అంటారు.